నమస్తే, welcome to TV999 news. సంఘ సంస్కర్త, సామాజిక తత్వవేత్త జ్యోతిరావు పూలే 199వ జయంతిని పురస్కరించుకుని పలు సంఘ నాయకులు శుక్రవారం నల్గొండ కేంద్రంలోని గడియారం చౌరస్తాలో గల మహాత్మా జ్యోతిబాపులే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజంలో అసమానతలకు వ్యతిరేకంగా దళిత, గిరిజన, బలహీన వర్గాలను చైతన్యపరిచి మహిళలు కూడా విద్యావంతులు కావాలని సంకల్పించి పాఠశాలలను స్థాపించి భార్య సావిత్రిబాయి పూలేని ఉపాధ్యాయురాలిగా నియమించి ఎందరినో విద్యావంతులుగా తీర్చిదిద్దిన ఘనత ఆయనదే అని ఆయన సేవలను కొనియాడారు. సత్య శోధకు సమాజ్ సంస్థను స్థాపించి ధర్మమును శోధించిన సామాజిక తత్వవేత్తని బ్రిటిష్ వలస పాలకులచే మహాత్మా అనే బిరుదు పొంది ఎందరికో ఆదర్శప్రాయుడిగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, ఎస్పీ డీసీఎల్ నల్గొండ జిల్లా additional secretary Vanguru Yadagiri, Kakula Kondaram MPTC Rajupeta Mallesh, SC ST విద్యార్థి సంఘం నాయకుడు కట్టెల శివకుమార్, బీసీ సంఘం జిల్లా నాయకుడు దండు లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రోజు క్లాక్ మహాత్మా బాబు గారి 199 జయంతి ఉత్సవాల్లో భాగంగా ఆయన సాధించినటువంటి కోరికలని అన్ని కుల సంఘాలు కలిసి క్లాక్ టవర్ సెంటర్లో వేదికగా ఈరోజు మహాత్మా బాబు పూలే గారి జ్యోతి గారి జయంతి ఉత్సవాలు భాగంగా అందరం కలిసి ఇటువంటి కోరికలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై మహాత్మా గాంధీ.
దగ్గర బాబు జ్యోతిరావు ఫులే 109వ జయంతి జరుపుకోవడం సంతోషంగా వారి కృషి ముందుకు తీసుకోవాలని, నాటి యువత చదువుకొని విద్యావంతు మేధావులుగా జ్ఞానాన్ని సంపాదించుకొని రాజ్యాంగం రాజ్యాధికార దిశగా ముందుకు పోవాలని, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని పూర్తిగా కోరుకుంటూ జై జ్యోతిరావు ఫులే, జై.
BC JAC SC ST electricity union మరి ఆదిలో 109వ మహాత్మా జ్యోతిబాపులే జయకాలం ఘనంగా జరిగింది. మహాత్మా జ్యోతిబాపులే జయకాలం ఘనంగా జరిగింది. ప్రతి ఒక్క మరి మహాత్మా జ్యోతిబాపులే సందర్భంగా ఆనాడు మరి స్త్రీలకు అవసరం కోరిన అంటే మన పూలే మరి 90 విద్య.
199వ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణ కేంద్రంలో వద్ద విగ్రహానికి సంక్షేమ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. వారు మహారాష్ట్రని సతారా గ్రామం 8 7 11 తారీఖు గోరావు జన్మ జరిగింది. తల్లి చిన్నంలో చెందడం వల్ల వారు సమాజ ఉద్ధరణకు పాటుపడినటువంటి గొప్ప నాయకుడు. వారు థామస్ రచించినటువంటి పుస్తకాలని అధ్యయనం చేసి చిన్న చైతన్యమైనటువంటి నాయకుడు. 13వ తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేను ఏట వివాహం చేసి ఉన్నటువంటి ఆ తరుణంలో ఒక బ్రాహ్మణుడు తన స్నేహితుడి పెళ్లికి పోవడం జరిగింది. అప్పుడు ఇతర బ్రాహ్మణులు అతన్ని హేళన చేసి పంపించడం వల్ల అప్పుడున్నటువంటి బ్రాహ్మణ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడినటువంటి నాయకుడు. మహిళా విద్య లేనిది సమాజం వెలుగు గ్రహించి తన బారినటువంటి సావిత్రి పూలేకు విద్య అభ్యసించి చేసి 50 పాఠశాలలు నెలకొల్పి 50 పాఠశాలలు నెలకొల్పి మహిళల చైతన్య కొలిపినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి మహాత్మా అని బిరుదు మహారాష్ట్ర బాంబేలోని లక్షలాది మంది ఆధ్వర్యంలో వారికి మహాత్మా బిరుదు బ్రిటిష్ వారి చేత మొట్టమొదటిసారిగా పొందినటువంటి నాయకుడు. ఆయన కార్పొరేటర్ కూడా. ఈ సమాజానికి మొదటి సంఘ సంస్కర్తగా పిలువబడుతున్నటువంటి జ్యోతిరావు పూలే ఆశయాలను 79 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా ఇప్పటికీ మనం సాధించలేకపోవడం చాలా దారుణం. బహుజనులు మొత్తం ఏకమై మనం సమాజాన్ని ఉద్ధరించాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందని బహుజనులు విజ్ఞప్తి చేస్తూ బీసీ సంక్షేమ సంఘం నుంచి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.